హలో అండి, welcome back to my channel. Previous వీడియోలో అరకులో మేము వన్ డే స్టే చేయాల్సి వచ్చింది, పారాగ్లైడింగ్ చేయాలి అని చెప్పాను కదా. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్ళామన్నమాట. ఇది సిక్స్ టు నైన్ వరకు అయితే పారాగ్లైడింగ్ అయితే ఆప్షన్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది పైనుంచి వ్యూ అనమాట. ఇది ఫస్ట్ టైం మేము ఎక్స్పీరియన్స్ చేయడము. నాకు మా వారికి చాలా బాగా నచ్చింది. ఒక్క మనిషికి పదిహేను వందలు అయితే తీసుకుంటున్నారు. కొంచెం ఎక్స్పెన్సివే, బట్ ఇలాంటివన్నీ మనం రేర్గా ఎక్స్పీరియన్స్ చేస్తుంటాం కదా.
అండ్ నెక్స్ట్
ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్ అనమాట ఇది గిరిగ్రామ దర్శిని. మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. మీరు అరకులో ఏ ప్లేసెస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇక్కడికి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వెళ్ళండి. నేనైతే చాలా రికమెండ్ చేస్తున్నాను, అంత బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లోనే మనకైతే బొట్టు పెట్టి welcome చేస్తారనమాట వారి పద్ధతిలో. తర్వాత వాళ్ళ కాస్ట్యూమ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మన దీనికి కూడా ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. ఎంట్రన్స్లోనే మనకైతే బోర్డు పెట్టి దాని మీద యాక్టివిటీస్ అయితే రాస్తారు. మనకి ఏ యాక్టివిటీ కావాలో మనమైతే సెలెక్ట్ చేసుకోవాలి.
ఇందులో
మెన్స్కి వచ్చేసి కోడిపుంజుని పట్టుకునే యాక్టివిటీ అయితే ఉంటుంది. అండ్ లేడీస్కి వచ్చేసి డ్యాన్స్ వేయడం, ఇలా వాళ్ళ వేషధారణలో మెయిన్ అండ్ ఫీమేల్స్ని అయితే రెడీ చేయడం, ఇలాంటివి అయితే కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
ఫీమేల్స్
మీకు టూ ఫిఫ్టీ, మేల్స్కి అయితే వన్ ఫిఫ్టీ అయితే చార్జ్ చేశారు రెడీ చేయడానికి. సేమ్ వాళ్ళు ఎలా రెడీ అయ్యారో మనల్ని కూడా అదే అదే విధంగా రెడీ.
నార్మల్
నార్మల్గా వెళ్ళి విజిట్ చేయడం కంటే ఇలా వాళ్ళ గెటప్స్లో రెడీ అయ్యి మనము ఆ యాక్టివిటీస్ అన్ని చేయడం అయితే చాలా బాగుంటుంది.
నేను
అరకులో ఏదైనా రికమెండ్ చేసిన ప్లేస్ ఏదైనా ఉంటే కనుక అది గిరిగ్రామ దర్శిని, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇదైతే పెళ్లి మండపం అనమాట.
మీరు ఈ
యాక్టివిటీ సెలెక్ట్ చేసుకుంటే కనుక వారి పద్ధతిలో ఎలా మ్యారేజ్ జరుగుతుందో అలాగైతే వాళ్ళు మ్యారేజ్ చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ మేము అక్కడ నుంచి కుంకరమెట్ట కాఫీ ట్రయల్స్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కనిపించే విధంగా వాక్వే అయితే ఉంటుంది. అండ్ వెనకాల అయితే మనకి వుడ్తోని బ్రిడ్జ్ లాగా కట్టేస్తారనమాట.
అలా చెట్ల
మధ్య వాకింగ్ అయితే ఎంజాయ్ చేయడమే. మీకు ఇంట్రెస్ట్ టైం ఉంటే కనుక విజిట్ చేయండి. ఈ రోజు వీకెండ్ అవ్వడం వల్ల మేము ఎక్కడికి వెళ్ళలేకపోయాము, ట్రాఫిక్తోనే సరిపోయింది.
అండ్.
అండ్ నెక్స్ట్ మేమైతే వైజాగ్ వెళ్ళిపోయాము. వైజాగ్కి రిలేటెడ్ వీడియోస్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.